Hello hello.
Just entered Iowa, state of Iowa. ఇప్పుడే ఇల్లినాయిస్ దాటేసాం మనం, అయోవా స్టేట్కి ఎంటర్ అయ్యాం అనమాట. సో ఈ కాలిఫోర్నియా వెళ్ళాలంటే కపుల్ ఆఫ్ స్టేట్స్ ఉంటాయని చెప్పా కదా. టొరంటో నుంచి బోర్డర్ దాటిన తర్వాత మిచిగన్ స్టేట్ వచ్చింది, తర్వాత ఇండియానా అండ్ ఇలినాయిస్, ఇప్పుడు అయోవాలో ఉన్నాం మనం. ఇందాక గ్యాస్ స్టేషన్ దగ్గర అక్కడ షవర్ కాగాం కదా, అది వచ్చేసి ఇలినాయిస్ అట్కిన్సన్, ఇలినాయిస్ లవ్స్ దగ్గర ఆగాం మనం. తర్వాత ఇప్పుడు మన జర్నీ కంటిన్యూస్, నెక్స్ట్ అయోవా, ఆ తర్వాత కపుల్ ఆఫ్ రూట్స్ కూడా ఉన్నాయన్నమాట. ఓమాహా వచ్చింది అయోవాలో సిటీ నియరెస్ట్. నెక్స్ట్ కొలరాడో అటువైపు నుంచి యూటా, సాల్ట్ లేక్ సిటీ, ఆ తర్వాత Los Angeles, Las Vegas sorry, ఆ తర్వాత కాలిఫోర్నియా. టూ రూట్స్ ఉన్నాయి, టూ త్రీ రూట్స్ ఉన్నాయి అనమాట. ఏదైనా చూస్ చేసుకుని వెళ్ళచ్చు, మన ఇష్టం. అరిజోనా ఇటువైపు న్యూ మెక్సికో, అటువైపు ఓక్లహోమా నుంచి I forty మీద నుంచి కూడా వెళ్ళొచ్చు, అంటే ఇటు I eighty మీద నుంచి వెళ్ళొచ్చు. కపుల్ ఆఫ్ రూట్స్ ఉన్నాయి అనమాట. సో ఇష్టం వచ్చింది చూస్ చేసుకుని వెళ్ళొచ్చు. ఇది ఇప్పుడు నేను ఉన్న నడుపుతున్న హైవే వచ్చేసి ఐఐటి అనమాట. ఇప్పుడు బాగానే ఉండేది డిసెంబర్, మొన్న కూడా ఏదో ఫాల్ ఫస్ట్ ఫాల్ పడిందంట, winter fall, winter snow. And yeah ఒక టూ మంత్స్ పోతే ఇక్కడ ఇది చాలా డేంజరస్ హైవే అనమాట. ఇది వింటర్లో నడపడానికి. ప్రస్తుతానికి బాగానే ఉంది, కాకపోతే డేంజరస్ అంటే హెవీ స్నోఫాల్ ఉండే ప్లేస్ అనమాట ఇది.
సో అయోవాలో ఉన్నాం కదా మనం. అయోవాలో ఇది మోస్ట్లీ అగ్రికల్చర్ బేస్డ్ స్టేట్ అనమాట. చూసారు కదా సైడ్ వింటర్ ఫాల్ వచ్చింది కదా, మొత్తం క్రాప్స్ అన్ని రోల్ చేసేసి గ్రాస్ అంతా రోల్ చేసేసి సైడ్కి పెట్టేశారు. సైడ్ గేదెలు ఇవన్నీ కనిపిస్తున్నాయి. మేబీ కెమెరాలో సైడ్ కనిపించలేదేమో. అయోవాలో one of the famous pretty much dry state కాకపోతే ఇక్కడ వన్ ఆఫ్ the biggest world's లోనే బిగ్గెస్ట్ ట్రక్ స్టాప్ ఉంటుంది అనమాట. చాలా ఫేమస్ ట్రక్ స్టాప్. ఇక్కడ దొరకని వస్తువులు అంటూ ఉండవు. సో చాలా అయోవా ఎయిటీ అని ఐఐటి మీద వెళ్ళే వాళ్ళందరికీ కనిపించింది. సో పెద్ద సైన్ రోడ్ ఇది, వరల్డ్స్ లార్జెస్ట్ ట్రక్ స్టాప్ అని. Anybody are interested in watching trucks or some అదే ఇలాంటి ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు ఇక్కడ రావచ్చు అనమాట. సో మంచిగా time pass, different different kinds of trucks అన్ని వచ్చి ఇక్కడ ఆగుతూ ఉంటాయి కంపల్సరీగా. అండ్ ఫుడ్ స్టాప్ కూడా, I mean pit stop లాగా, పెద్ద పిట్ స్టాప్ కాకపోతే. So different kinds of food అన్ని దొరుకుతూ ఉంటాయి. సో ఇక్కడ ఆగి మధ్యలో ఆన్ the way ఎక్కడైనా వెళ్తారు, అయోవా పాస్ అయ్యి వెళ్తున్నారంటే ఇక్కడ ఆపుకోవచ్చు బ్రేక్. సో మనం ఆల్రెడీ చూసాం, ఆల్రెడీ ఉందిగా, ఆల్రెడీ చాలా సార్లు వెళ్ళాం కాబట్టి ఈసారి ఎప్పుడైనా ఆగినప్పుడు చూపిస్తాను. సో ప్రీవియస్ వీడియోస్లో కానీ వీటిలో కానీ మీరు అబ్జర్వ్ చేస్తుంటే ఫాల్ ఆటమ్ అని చెప్తున్నా కదా, డిఫరెంట్ అదే కలర్స్, చెట్లు ఒక కలర్స్, లీవ్స్ ఒక కలర్స్, ఎస్పెషల్లీ డిఫరెంట్ కలర్స్లో కనిపిస్తున్నాయి. లైక్ రెడ్ కలర్ అని, ఎల్లో కలర్ అని, కొన్ని కొన్ని చోట్ల వైలెట్, గ్రీన్, ఎల్లో, అలా డిఫరెంట్. గ్రీన్ కన్నా గ్రీన్ తక్కువ ఉంటుంది, ఎల్లో రెడ్ ఎక్కువ డామినెంట్గా ఉంటాయి, ఆరెంజ్, కొన్ని కొన్ని చోట్ల వైలెట్ కూడా. సో చాలా మందికి తెలియకపోయి ఉండొచ్చు, చాలా మంది తెలిసిపోయి ఉండొచ్చు ఎందుకు ఫాల్లోనే అలా డిఫరెంట్ ఈ నవ ఆఫ్టర్ సెప్టెంబర్ తర్వాత స్ప్రింగ్ అయ్యే అయిపోయిన తర్వాత సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ ఆ టైంలో చాలా ఎవిడెంట్గా చాలా ఫాల్ కలర్స్ అని కనిపిస్తూ ఉంటాయి. ఎందుకు అని ఉండొచ్చు. చాలా మందికి ఎందుకు అవుతాయో తెలియదు. నాకు ఇక్కడ వచ్చే వరకు కూడా అంత ఐడియా లేదు, వచ్చిన తర్వాత తెలుసుకున్నాను. ఆ, ఏంటంటే మామూలుగా ఆకుల్లో క్లోరోఫిల్ అనే కంటెంట్ ఉండిద్ది అనమాట, కెమికల్ యాక్చువల్లీ. ఆ కెమికల్ ఏం చేసిద్ది అంటే ప్రొడ్యూస్ చేసి సన్ నుంచి లైట్ అబ్జర్వ్ చేసుకుని ప్లాంట్స్ కానీ ట్రీస్ కానీ అదొక ఫుడ్ సోర్స్ లాగా ఎనర్జీని వాటికి డెవలప్ చేసిద్ది అనమాట క్లోరోఫిల్ అనే కెమికల్. అది సన్ ద్వారా వచ్చింది.
అది మెల్లమెల్లగా ఫాల్ అంటే ఏంటి, ఆ, మెల్లమెల్లగా సన్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. బ్రై సన్ అనేది తక్కువ ఉంటుంది అనమాట, లో లైట్ ఉంటుంది అనమాట. ఈ ఈ తర్వాత ఫాలోయింగ్ ఫాల్లో స్టార్ట్ అయ్యి వింటర్ అయ్యేదాకా సన్ అనేది లెవెల్ చాలా తక్కువ ఉండిద్ది. సో యాక్చువల్గా లీవ్స్లో వచ్చేసి త్రీ ఫోర్ కలర్ కలర్స్ ఉంటాయి ఎప్పుడు, like same orange, red, violet కూడా ఉండిద్ది. అలానే మనకి క్యారెట్స్లో, బీట్రూట్స్లో అవి చూస్తూ ఉంటాం. అందుకే కలర్స్ డిఫరెన్స్ అనేది ఆ ఫ్రూట్స్లో కూడా అలా ఫామ్ అవుతూ ఉండిద్ది అనమాట, కొన్ని కొన్ని ఫ్రూట్స్లో వాటి. సో ఆ కలర్, ఆ క్లోరోఫిల్ అనే కంటెంట్ కెమికల్ చాలా ఎక్కువ డామినేట్ చేసిద్ది అనమాట. డామినేట్ చేసి ఈ రెడ్, ఎల్లో ఈ కలర్స్ అన్ని కనప కనపడకుండా ఎక్కువ గ్రీనే కనిపిస్తాయి మనకు. అందుకని మోస్ట్ ఆఫ్ the colours అన్నిట్లో గ్రీనే ఎక్కువ కనిపించింది మన చెట్లకి. చాలా రేర్గా కొన్ని డిఫరెంట్ కనిపిస్తాయి లీవ్స్. నేను చెప్పేది పర్టికులర్గా లీవ్స్ గురించి. సో ఈ సన్లైట్ అనేది తగ్గిపోతూ ఉన్నప్పుడు, ఈ ఫాల్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఆ మెల్లమెల్లగా వాటికి సన్లైట్ తగ్గిపోవటం వల్ల ఆ చెట్టు ఏం చేసిద్ది, మొత్తం రాళ్ళు అన్ని రాలిపోతూ ఉంటాయి. ఆకులన్నీ ఆకులన్నీ రాలిపోయి, లీవ్స్ అన్ని రాలిపోయి తర్వాత దాంట్లో ఉన్న క్లోరోఫిల్ కంటెంట్ మొత్తం ఈ చలి సీజన్ are sunlight తగ్గిపోయిన రీజన్ వల్ల అది మొత్తం దాంట్లో ఉన్న ఎనర్జీని మొత్తం అది లాగేసుకునేది చెట్టు. సో మెల్లమెల్లగా ఆకులకి జీవం లేక, సన్లైట్ లేక అవి పడిపోతాయి అనమాట. అవి స్టాకప్ చేసుకునేది అనమాట. ఈ ఫోర్ ఫైవ్ మంత్స్ మొత్తం దానికి కావాల్సిన ఎనర్జీని అని స్టాక్. అంత మాత్రాన అది చచ్చిపోయినట్టు కాదు, అయిపోయినట్టు కాదు. జస్ట్ ఎనర్జీని సోర్స్ని, ఎందుకంటే సన్ ఉండదు కదా ఎక్కువ ఇక్కడ, ఈ ప్రదేశాలు ఎక్కువగా చలిగా ఉండే కెనడా కానీ యుఎస్ మెనీ ఈస్టర్న్ ఇది వెస్టర్న్ కంట్రీస్లో సారీ, అందుకని అది అబ్జర్వ్ చేసుకుని పెట్టుకునేది మన ఎనర్జీ సోర్స్ లాగా. సో when ever ఎప్పుడైతే మళ్ళీ బ్యాక్ స్ప్రింగ్ స్టార్ట్ అయిద్దో ఆఫ్టర్ మార్చ్ ఏప్రిల్ ఆ తర్వాత మెల్లమెల్లగా గ్రీన్ స్టార్ట్ అయింది. కంప్లీట్ సమ్మర్ వచ్చేటప్పటికి మళ్ళీ ఫుల్ గ్రీన్ కలర్లో వచ్చేస్తుంది అదనమాట. ఎక్సెప్ట్ పైన్ ట్రీస్ అని కొన్ని ఉంటాయి అనమాట, వన్ ఆర్ టూ ట్రీస్ వాటిలో తప్పితే అవి ఒక్కటే వింటర్ అవి లీవ్స్ కొంచెం ముళ్ళులాగా ఉంటాయి. అందుకని అవి డిఫరెన్స్ ఏమి పెద్ద వాటిల్లో కనిపించదు. ఆల్ the season అవి ఎప్పుడూ గ్రీనే ఉంటాయి అనమాట. సో మెజారిటీ పైన ఎక్కడో మౌంటైన్ అక్కడ ఆ ఏరియాస్లో తప్పితే అన్ని చోట్ల ఉండవు కాబట్టి నార్మల్ ట్రీస్ నార్మల్ ప్లాంట్స్ అన్ని చోట్ల ఉంటాయి కాబట్టి వీటిల్లో ఎక్కడైతే సన్లైట్ తక్కువ చలి ఎక్కువ ఉన్న ప్రదేశాల్లో ఆ, మనం ఎవిడెంట్గా కనిపించింది అనమాట. ఆ different different types of leaves ని బ్యూటిఫుల్గా ఫాల్ కలర్స్ అని చూస్తూ ఉండొచ్చు అనమాట. That is the reason అనమాట బేసిక్.
అది మన ఇండియాలో ఉన్నప్పుడు మన యాక్చువల్గా ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ ఎక్కడైనా కనిపించదు ఎక్కువ. ఎందుకంటే మనకి ఆల్ the year ఎప్పుడు సన్ ఉంటానే ఉండిద్ది, పెద్ద చలి అసలు చలి అనేది ఉండదు. సో మనకి అసలుకి బేసిక్గా ఉండదు అలా కలర్స్ చేంజ్ అవటం అని. కొన్ని ఎక్కడో హైబ్రిడ్ కొన్ని మొక్కలు అలా ఉంటే వాటికి అయితే అవుతాయి బేసిక్గా. బట్ న్యాచురల్గా రోడ్ సైడ్ మామూలుగా ఉండే చెట్లు కానీ ఇవన్నీ అబ్జర్వ్ చేస్తే ఎక్కువ అవ్వవు. ఎక్కడో కొన్ని కొన్ని చెట్లు అవుతాయి కొన్ని. బట్ మెజారిటీ నేను చెప్తున్నాను, ఇక్కడ అయినట్టు ఇక్కడతో కంపేర్ చేస్తే ఇక్కడ అయినట్టు ఫాల్ కలర్స్ అనేది మనకి అవ్వవు. అక్కడ జమ్మూలో మళ్ళీ హిమాచల్ ప్రదేశ్లో వాటిల్లో అక్కడ కూడా ఎవిడెంట్గా మనం చూడొచ్చు అనమాట ఫాల్ కలర్స్ అని ఇలా డిఫరెంట్ ఇక్కడలానే సీజన్స్ అనేది చేంజ్ ఆల్ ఫోర్ సీజన్స్ అలా కనిపించింది. So that is the reason అనమాట. ఎవరైనా తెలియని అనుకుంటే that's the reason why. So మన బాడీకి ఎలాగైతే మనం వైటమిన్స్ తీసుకుంటామో, vitamin A, B, C, D అలా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ వైటమిన్స్ తీసుకుంటాం కదా, అలానే చెట్లకి ట్రీస్కి కానీ ప్లాంట్స్కి కానీ వాటికి సన్ నుంచి వచ్చే క్లోరోఫిల్ వల్ల, సన్ వల్ల వచ్చే క్లోరోఫిల్ అనే కెమికల్ రిలీజ్ అవటం వల్ల వాటికి ఫుడ్ సోర్స్ అనమాట. అది ఎప్పుడైతే ఈ ఫాల్ సీజన్లో తగ్గిద్దో వాటిలో అది ఆ ప్లా ఆ ట్రీ కానీ ప్లాంట్ కానీ దాంట్లో ఉన్న ఆ క్లోరోఫిల్ కంటెంట్ని నెక్స్ట్ ఫోర్ ఫైవ్ మంత్స్కి సరిపడా మొత్తం ఆ ఆకుల్లోంచి మొత్తం సక్ చేసుకునిద్ది ఆ ట్రీ అనేది. అదొక ఎనర్జీ సోర్స్ లాగా ఈ ఫోర్ ఫైవ్ మంత్స్ వాడుకుంటా ఉండిద్ది అనమాట. సో ఆ గ్రీన్ కలర్లో ఉన్న కెమికల్ని ఏదైతే అది అబ్జర్వ్ చేసేసుకుందో అది లోపల మొత్తం అబ్జర్వ్ చేసేసుకోవటం వలన ట్రీ దాంట్లో మిగతా కలర్స్ ఉంటాయి కదా, ఎల్లో, రెడ్, ఇవన్నీ ఆరెంజ్ అని అని అవి డామినెంట్గా అప్పుడు ఫాల్ సీజన్లో మాత్రం కనిపిస్తాయి, మిగతా సీజన్స్లో కనిపించవు. ఎందుకంటే మిగతా సీజన్స్లో ఎండ ఉంటుంది కాబట్టి ఫాల్ సీజన్లో సన్లైట్ తగ్గిపోయటం వల్ల అప్పటి నుంచి స్టార్ట్ అయ్యి వింటర్ మొత్తం అయిపోయి నెక్స్ట్ స్ప్రింగ్ వచ్చే వరకు మనకి కనిపించవు అనమాట. So that is the reason అనమాట. సేమ్ లైక్ బాడీలో అలా ఏ విటమిన్స్ తగ్గినప్పుడు ఎలా అయిపోతే డిఫరెంట్ మన చేంజెస్ వస్తాయో అలానే ట్రీస్లో కూడా క్లోరోఫిల్ అనే కెమికల్ అది తగ్గిపోవటం వల్ల అలా ఫామ్ అవుతాయి అనమాట. That's it guys, and see you in the next one. ఇవాళ ఇలినాయిస్ అండ్ అయోవా స్టేట్స్లో ఉన్నాం మనం. Tomorrow we gonna come with a new state, new ride. Almost four kilo four thousand kilometers అనమాట మొత్తం రైడ్. రెండు so different almost seven eight states వస్తాయి. సో ఈచ్ డే ఒక different city, different highway, different దాని మీద మాట్లాడుకుందాం. See you in the next one guys. See you, bye.